ఓకే, మామూలు నాది కూడా తీసేసుకో. వద్దా? అంటే వెంట్రుకలు జుట్టు చెదిరింది, పర్వాలేదంటే ఇంకా ఓకే, మీడియా సోదరులందరికీ ఓకే, ఇంకా చిన్న దీని మీద మన ఒక క్లారిఫికేషన్ రీజాయింట్ రేపు సెపరేట్ ప్రెస్ మీట్ ఉంటుంది. ఎక్కడ అంటే ఏ వెహికల్స్ ఎక్కడ దారి మళ్ళిస్తున్నాము, ఏ ఊరు ఏ పార్ట్ ఎక్కడ వాళ్ళ వెహికల్స్ పార్క్ చేసుకోవాలా, ఇవన్నీ డీటెయిల్గా, ఎందుకంటే మనం డీటెయిల్గా ఇవ్వాలి, మళ్ళీ అది కన్ఫ్యూజన్ ఉండదు, దానికోసమే చెప్తాం. ఓకేనా? ఇస్తాం ఇస్తాం. నమస్కారం అండి. ఈరోజు తెల్లవారుజామున కడప నగరంలోని రామాలయం, కొత్త రామాలయం వీధిలో సిరిగిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారి మోటార్ సైకిల్ దగ్ధమైన విషయమై మీడియాలోను, సోషల్ మీడియాలోను దానికి లేనిపోని విధంగా ఈ రాజకీయ వాతావరణాన్ని, రాజకీయ రంగును పులిమే విధంగా వార్తలు రావటం, అది వాస్తవానికి ఈ సిరిగిరెడ్డి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి తన ఇంటి ముందు ఈ మోటార్ సైకిల్ని స్టాండ్ చేస్తుండగా రాత్రి సుమారు 2 గంటల, తెల్లవారుజామున 2 గంటల సమయంలో మోటార్ సైకిల్ కాలుతున్నట్లు చుట్టుపక్కల వాళ్ళు గమనించటం, దీని తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు దాన్ని ఆర్పడం జరిగింది. అయితే ఈ విషయమై సిరిగిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ విషయంగా సీసీ ఫుటేజీల ఆధారంగా తర్వాత లోతుగా దర్యాప్తు జరిపి కారకులు ఎవరైనా ఉంటే వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పోలీసులైన మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, అంటే లోకల్ సోషల్ మీడియా కానీ, ఇతర మీడియా కానీ, నాయకులకు కానీ, దయచేసి సాధారణ సంఘటనల్ని అనవసరంగా అవి రాజకీయ రంగు పులిమే విధంగా వ్యాఖ్యలు చేసే విధంగా దాన్ని అనవసర ఘర్షణ వాతావరణం తలెత్తుకోకుండా ఉన్న సంగతిని యథావిధిగా మాట్లాడవలసిన అవసరం ఉంది, చెప్పవలసి ఉంది. ఆ బాధ్యత అందరికీ ఉందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇందులో ప్రసాద్ రెడ్డి చెప్పిన వారికి అతను తనకి ఎవరు శత్రువులు లేరు, తనకి ఎటువంటి ఇది లేవని విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయం మీద మేము ఎఫ్ఐఆర్ చేశాము, దర్యాప్తు కూడా చేసి తప్పకుండా కారకులను కనుక్కుంటాం. ఒకవేళ అది ప్రమాదవశాత్తు అయితే దాన్ని లాజికల్ ఎండ్ ఇస్తాం. Okay, thank you. TDP agent అని కాదు, టీడీపీ ఏజెంట్ అని మనకంటే లాస్ట్ ఎలక్షన్స్ లో ఏజెంట్గా ఆయన లేరు. ఇది మీ మీడియా ద్వారా మేము క్లియర్ గా అందరికీ విజ్ఞప్తి చేస్తాము. అంటే ప్రశాంత వాతావరణంలో నగరం ప్రశాంతంగా ఉండాలి, జిల్లా ప్రశాంతంగా ఉండాలి. లేనిపోనివి చిలవలు పలవలు చేసి రంగులు పోయటం ఏ ఒక్కరికి సబబు కాదు. ఖచ్చితంగా ఇది మేము ఇటువంటి వాటిని అతి లోతుగా పరిశీలించి మేము దర్యాప్తు చేస్తాము. ఏ సంఘటనలో మేము తేలిగ్గా తీసుకోము. ఖచ్చితంగా శాంతి భద్రతల విషయంలో గట్టిగా ఉండి ఈ దర్యాప్తు చేయడం జరుగుతుంది.
కొంతమంది టీడీపీ వ్యక్తులు మాత్రం టీడీపీ ఏజెంట్కి సంబంధించిన బైక్ రాత్రి 2 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారని వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు.
గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు, దేనికి సంబంధించిన వాళ్ళు అనే విషయాన్ని మన దర్యాప్తులో తేలిన తర్వాతనే మనము ఏదైనా కానీ ఒక నిర్ధారణకు రావాలి.
అంటే ఇప్పటికీ జిల్లాలో
అది ఇది ప్రమాదవశాత్తునా లేకపోతే ఇంకేంటనేది మన దర్యాప్తులోనే ఏజెంట్ అయితే కాదనేది క్లియర్.
ఏజెంట్ అయితే కాదు.
ఓకేనా? రైట్, thanks.
అయితే నా జిల్లాలో ఇప్పటికే 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పటికీ దాని పూర్తిగా గొడవలు వస్తున్నాయి. అది ఎక్కడ ప్రాబ్లం అంటారు?
ఎక్కడ ఏం లేదండి. ఇప్పుడు 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, కౌంటింగ్ 4వ తారీఖు ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. కౌంటింగ్ లో కానీ జిల్లా మొత్తం మీద ఎక్కడ సమస్యాత్మక గ్రామాలు ఉన్నా ఆ గ్రామాల్లో పికెట్లు కానీ తర్వాత పోలీసు మొబైల్స్ కానీ తిరుగుతూ ఎటువంటి శాంతియుత జీవనానికి భంగం కలగకోకుండా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం.
అయితే జూన్ 4వ తేదీ కౌంటింగ్ సందర్భంగా సిటీలోకి బస్సు రాబోదని కొన్ని ఆంక్షలు విధించినట్లు తెలుస్తుంది కూడా చర్చ. ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉందంటారు?
ప్రజలకు ఇబ్బంది కలగకుండానే ఈ యొక్క ఇది ఉంటుంది.
అవుట్స్కట్స్ లోనే బస్సులు నిలబెడతాము అంటున్నారు.
అవన్నీ చూసుకొని చేస్తాం. అంటే ప్రెస్ మీట్ ఉంటుంది, దాని మీద సెపరేట్ ప్రెస్ మీట్ ఉంటుంది.
TDP
Thank you. అది ఓకే, దీని వరకు క్లియర్.
నాయకులు మాత్రమే జిల్లా బయటకు వెళ్తున్నారు.
ఓకేనా?